సమయానికి తిండి తినకపోతే అది తగ్గిపోతుందట. ఇంతకీ అదేమిటో ఒక్కసారి చూద్దాం. సాధారణంగా పిల్లలు ఆకలి అనగానే తల్లిదండ్రులు వెంటనే వారికి ఏదో ఒకటి ఎప్పుడు పడితే అప్పుడు తినడానికి పెడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు తినే టైమా లేదా అనేది పట్టించుకోరు. అలానే చాలామంది పెద్దవాళ్ళు కూడా ఒకే టైంకి కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది తింటూ ఉంటారు. అయితే అలా చేయడం వల్ల వారికి శారీరక రుగ్మతలతో పాటు మానసిక సమస్యల్ని తెచ్చిపెట్టే ప్రమాదం ఉందని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయ పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ఒకే టైంకి తినకుండా వేలాపాలా లేకుండా తినడం వల్ల జీవక్రియ దెబ్బతినడమే కాకుండా తెలివితేటలు, అధ్యయన శక్తి కూడా తగ్గిపోతాయని చెబుతున్నారు. ఎలుకలపై పరిశోధన చేసిన కాలిఫోర్నియా విశ్వవిద్యాలయ పరిశోధకులు ఈ విషయాన్ని వెల్లడించారు. ముఖ్యంగా నిద్రపోయే వేళల్లో అంటే అర్ధరాత్రి సమయంలో తినడం వల్ల వాటిల్లో జ్ఞాపక శక్తితో పాటు వస్తువుల్ని గుర్తుపట్టే శక్తి కూడా బాగా తగ్గిపోయిందట. ఇక జీవ గడియారానికి సంబంధించిన CREB అనే ప్రోటీన్ శాతం బాగా తగ్గినట్లు వారు గుర్తించారు. ఈ ప్రోటీన్ శాతం తగ్గితే అల్జీమర్స్ వస్తుందని స్పష్టమైంది. ఫలితంగా అధ్యయన శక్తి, జ్ఞాపక శక్తి రెండు క్షీణిస్తాయని వారు చెబుతున్నారు. కావున పిల్లలైనా పెద్దలైనా ఆకలి వేస్తుంది అని తినడం కన్నా అప్పుడు సమయం కూడా చూసుకొని ఒక టైం ప్రకారం తింటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తవని పరిశోధకులు చెబుతున్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.